ఓట్లు వచ్చినాయంటే మన ఇంటి చుట్టే తిరుగుతారు లీడర్లు. ఓట్లు పడ్డాక పబ్లిక్ లీడర్ల చుట్టూ తిరగాలే. కానీ అందరు అట్లనే ఉండరులో. గెలిపించిన వాళ్ళకి ఏం తిప్పలున్నాయి, ఏం సమస్యలున్నాయి, చేయాల్సిన పనులేంది, అరుచుకోవాల్సిన డెవలప్మెంట్ ఏంది అని ఎప్పటికప్పుడు చూస్తూనే ఉంటారు. ఎప్పుడు ఆఫీసర్లతోని మీటింగ్లు పెడితే కాదు కదా, సీదా పబ్లిక్ కాడికే పోవాలి, పబ్లిక్ను కలవాలి. గదే కార్యం పెట్టుకున్నాడు ఇవాళ గీ సారు.
Chennur గల్లీలల్లా మార్నింగ్ వాక్ చేసిండు MLA Vivek Venkataswamy సారు. మాకు డ్రైనేజీ చక్కగా లేదు, మిషన్ భగీరథ నీళ్ళొస్తలేవు, రోడ్లు మంచిగా లేవని పబ్లిక్ తిప్పలు చెప్తుంటే ఎమ్మట తీర్చాలని మున్సిపల్ కమిషనర్ కు ఆర్డర్ వేసిండు. లంబాడిపల్లిలా కొత్తగా సీసీ రోడ్డు పనులకు భూమి పూజ చేసిండు.
Mission Bhagiratha totally failed Chennur నియోజకవర్గం. పైప్ లైన్ కోసము రోడ్లన్నీ కూడా డిగ్ చేసి అన్ని బ్యాడ్ గా రావడం జరిగింది.
అటెన్కా క్యాతనపల్లిలా పద్దెనిమిది లక్షలతోటి పోసే సీసీ రోడ్డు డ్రైనేజీకి పనులు చాలు చేసిండు. అంతేకాదుల్లో
ఈ వార్డులలో సుమారు డెబ్బై లక్షల రూపాయల వరకు కేటాయించడం జరిగింది. త్వరలోనే విదిన్ వన్ టూ మంత్స్ లో అన్ని పనులు కూడా పూర్తి అయిపోతాయి.
ప్రచారంలో మాటిచ్చినట్టే ఎమ్మెల్యేగా గెలిచిన మూడు నెలలకే ఒకదానైన కోటి సగబెడుతుండన్నట్టు.